హలో ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే ఫుడ్ ఐటమ్స్ కానీ లేదా గ్రాసరీ ఐటమ్స్ కానీ మనము ఆర్డర్ చేయాలంటే స్విగ్గీ లేదా స్విగ్గీ ఇన్స్టామార్ట్ అనేవి చాలా పాపులర్ అండ్ చాలా రిలయబుల్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో మనము స్విగ్గీలో ఆర్డర్స్ ప్లేస్ చేసినప్పుడు అది క్యాష్ ఆన్ డెలివరీ పేమెంట్ చేయాలంటే అది ఎలాగా ఆ ప్రాసెస్ అనేది తెలుసుకుందాము. సో స్విగ్గీ యాప్ ఓపెన్ చేసుకుంటే కనుక మనకి ఈ విధమైన ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. మీ దగ్గర స్విగ్గీ యాప్ ఇంకా డౌన్లోడ్ చేయలేదంటే కనుక మీరు ప్లే స్టోర్ నుంచి కానీ లేదా యాప్ స్టోర్ నుంచి కూడా మీరైతే స్విగ్గీ అని సెర్చ్ చేస్తే కనుక మీకు స్విగ్గీ కనిపిస్తుంది. సో దాని మీద ఇన్స్టాల్ అనేసి క్లిక్ చేసి చేయాలి. ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తే కనుక మీ యాప్ డౌన్లోడ్ అయ్యి ఇన్స్టాల్ అవుతుంది. సో ఆ తర్వాత మీరు యాప్ ఓపెన్ చేసుకుని మీ పర్చేజెస్ అన్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఫుడ్ డెలివరీ అంటే కనుక మీకు రెస్టారెంట్స్ అవన్నీ డిస్ప్లే అవుతాయి లిస్ట్. సో వాటి నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటే కనుక చేయొచ్చు. సో ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత సో ఇక్కడ మీరు ఫుడ్ డెలివరీ కావాలంటే రెస్టారెంట్స్ నుంచి ఫుడ్ డెలివర్ చేసుకోవచ్చు, లేదా ఇన్స్టామార్ట్లో కూడా మీరైతే ప్రోడక్ట్స్, గ్రోసరీస్ కానీ మిగిలిన ఏ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరైతే ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇన్స్టామార్ట్లో కూడా మనకి అన్ని రకాల ప్రోడక్ట్స్ మనకి డెలివర్ అవుతాయి. గ్రోసరీ అండ్ కిచెన్ ఐటమ్స్ మనకి, అలాగే snacks and drinks, beauty and wellness, so household and lifestyle, అలాగే మనకి షాప్ బై స్టోర్ అనేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోర్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో అందులో మీకు టాయ్, స్టేషనరీ, పూజ, గౌర్మే అన్నీ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. గిఫ్ట్స్, అలాగే ఎలక్ట్రానిక్స్. సో ఈ విధంగా మీరు కావాల్సిన ప్రోడక్ట్స్ని చూస్ చేసుకోవచ్చు. వీటిల్లోంచి చూస్ చేసుకున్న తర్వాత మీకు అది కార్ట్లో మీరు సేవ్ చేసుకుంటారు. సో ఆ ప్రాసెస్ ఒకసారి మనం చూద్దాము. అలాగే ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలంటే కూడా ఫుడ్ సెక్షన్లోకి వెళ్ళి మనం ఇక్కడ అలాగే ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలంటే కూడా మీరు ఇక్కడ ఫుడ్ డెలివరీ మీద క్లిక్ చేయండి, లేదా ఇక్కడ ఫుడ్ ఉంది కదా, ఈ ఫుడ్ సెక్షన్లో కూడా మనం వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు కావాల్సిన ప్రో ఐటమ్ని మీరు ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. రెస్టారెంట్ వైజ్ కూడా సెర్చ్ చేయొచ్చు. సో ఇక్కడ నేను ఒక షాప్ని సెలెక్ట్ చేశాను. సో అక్కడి నుంచి నాకు కావాల్సిన ప్రోడక్ట్ని నేను సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసిన తర్వాత దాన్ని మనం ఇక్కడ యాడ్ అనేసి చెప్పాలి. సో యాడ్ చెప్పగానే ఇక్కడ మీకు మీ ఐటమ్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఎంత వెయిట్ కావాలి అది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేయవచ్చు. చేసిన తర్వాత దాన్ని యాడ్ ఐటమ్ అని క్లిక్ చేయాలి. సో ఐటమ్ అనేది మీ వ్యూ కార్ట్లో యాడ్ అవుతుంది. సో వ్యూ కార్ట్ అందాము. సో ఇక్కడ ప్రస్తుతం అయితే ఆఫర్ ఏదో అవైలబుల్గా ఉంది, ఇన్స్టెంట్ రూపీస్ థర్టీ ఆఫ్ అనేసి అయితే వచ్చింది. సో సో ఈ విధంగా మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు ఇంకేమైనా కూపన్స్ కూడా అప్లై చేసుకోవాలంటే అవి కూడా చూడొచ్చు. మీకు అవైలబుల్గా ఉన్న కూపన్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి, అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఇక్కడ నాకేం కూపన్ అయితే అన్నీ డార్క్గా కనిపిస్తున్నాయి కాబట్టి బ్లాక్గా ఏమీ అవైలబుల్ అయితే లేదు. సో నేను బ్యాక్కి వెళ్తున్నాను. సో తర్వాత ఇక్కడ మనకి డెలివరీ టైప్ అనేసి కూడా వస్తుంది. అలాగే మీకు టిప్ ఏదన్నా మీరు ఇవ్వాలనుకుంటే కూడా వాళ్ళకి డెలివరీ బాయ్కి టిప్ అనేది ఇక్కడ కూడా మీరు యాడ్ చేయవచ్చు.
Are instructions కూడా ఏమైనా ఇవ్వాలన్నా కూడా మీరు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా మీరు ఇక్కడ యాడ్ చేయొచ్చు. సో మీకు ఇప్పుడు ఎంత బిల్ పే చేయాలి అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది, pay rupees two forty eight అనేసి. సో ఈ two forty eight full bill ఏమిటి అనేది కూడా మీరు చూడాలంటే ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఐటమ్ టోటల్ ఇక్కడ నాది one seventy one ninety seven. So ఇది డెలివరీ ఫీ కూడా వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు కొంచెం అయితే. మనకి ఇన్స్టామార్ట్లో అయితే రెగ్యులర్ గ్రాసరీస్కి వాటి వాటికైతే within above ninety nine rupees అయితే మనకి ఫ్రీ డెలివరీ కూడా అవుతుంది. సో ఇక్కడ మనకి delivery fee forty three and rupees extra discount, అది ఇందాక ఏదో మైనస్ థర్టీ డిస్కౌంట్ వచ్చింది కదా అది, and G S T and other charges మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. So total two forty eight. So ఇక్కడ పే టూ ఫార్టీ ఎయిట్ అంటే కనుక ఇక్కడ మనకి pay using Paytm you U P I అనేది బై డిఫాల్ట్ ఉంది. బట్ మనం Cash on Delivery చేయాలనుకుంటే కనుక దాని మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లిక్ చేయగానే మనకి మళ్ళీ మల్టిపుల్ ఆప్షన్స్ అయితే మీకు పేమెంట్ ఆప్షన్స్ వస్తాయి. సో ఇక్కడ కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. వెళ్తే కనుక మనకి ఇక్కడ యూపీఐ, అలాగే credit debit cards, more payment ఆప్షన్స్లో కూడా వాలెట్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. లాస్ట్ ఆప్షన్ చూసారు కదా, పే ఆన్ డెలివరీ. సో ఈ పే ఆన్ డెలివరీ ఆప్షన్ మనము సెలెక్ట్ చేద్దాము. సో ఇక్కడ pay in cash or pay online. So ఈ పే ఆన్ డెలివరీ కూడా మీరు క్యాష్ ద్వారా పే చేయవచ్చు, లేదా డెలివరీ పర్సన్ వచ్చినప్పుడు వాళ్ళని క్యూఆర్ కోడ్ అడిగి మీరు క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరైతే పేమెంట్ చేయొచ్చు. సో దాన్ని మనం సెలెక్ట్ చేద్దాము, pay rupees two forty eight with cash. So ఇక్కడ చూసారు కదా, ఆర్డర్ అయితే ప్లేస్ అయింది. సో ఫోర్టీన్ మినిట్స్లో మీకు ఆర్డర్ డెలివర్ చేస్తాము అని కూడా మనకి ఇక్కడ మెసేజ్ వచ్చింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధముగా అయితే మీరు స్విగ్గీలో Cash on Delivery order అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఆ పర్సన్ వచ్చినప్పుడు మీరు డైరెక్ట్గా క్యాష్ అయినా ఇవ్వండి, క్యాష్ లేకపోతే కనుక వాళ్ళని వాళ్ళే మీకు క్యూఆర్ కోడ్ ఇస్తారు. సో ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు మీ పేమెంట్ అనేది కంప్లీట్ చేయొచ్చు. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.